మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు మతిస్థిమితం కోల్పోయారని అన్నారు. ఇంకోసారి మా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పైన తప్పుడు ఆరోపణలు చేస్తే సహించేది లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా నాయకురాలు, యువజన కాంగ్రెస్ నాయకులు, విద్యార్థి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మంచిర్యాల మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారు ప్రతిసారి ఏదంటే ప్రేమ్ సాగర్ రావు గారు ఏదైనా అభివృద్ధి కార్యక్రమం తీసుకొని ప్రజల ఆదరణ పొందుతున్న ప్రతిసారి కూడా ఏదో ఒక నిరాధారమైన ఆరోపణ చేస్తూ పత్రికా సమావేశం ఏర్పాటు చేసి గుండెలు బాదుకొని గట్టిగా అరిచి అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మేము ఇప్పటికే గతంలో కూడా చెప్పడం జరిగింది, మీ కుటుంబ సభ్యులకు మీకు కూడా చెప్పడం జరిగింది. దివాకర్ రావు గారికి మతి స్థిమితం కోల్పోయి ఇష్టమైనట్టు మాట్లాడుతారు, అతన్ని హాస్పిటల్లో చూపించడానికి మేము సూచన చేయడం జరిగింది. మీకు ఆ ఓపిక లేకుంటే 2027 వరకు మీరు ఆగండి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత మంచి మానసిక వైద్యుని కూడా మా ఎమ్మెల్యే గారు తీసుకొచ్చి పెడతారు. మొట్టమొదటి పేషెంట్ మీ డాడీ దివాకర్ రావు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రజలు గమనిస్తున్నారు. దివాకర్ రావు గారు, మీరు ఒకసారి ఆలోచించండి, 20 ఏళ్లలో నువ్వు చేయలేని అభివృద్ధిని ఈరోజు మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు చేసి చూపిస్తున్నారు. నీకు చేతనైతే ధైర్యము దమ్ము ఉంటే మేము వస్తాం, మా ఎమ్మెల్యే గారు అవసరం లేదు. పూర్తి ఆధారాలతోటి, సబ్జెక్టుతోటి, జీవులతోటి మేము రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నీకు చేతనైతే నీ కొడుకుని తీసుకొచ్చుకుంటావో, నీ పక్కన టీఆర్ఎస్లో ఎవరు తీసుకొచ్చుకుంటావో, ఎక్కడికంటే మేము అక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నాం. గతంలో నీవు అక్కడ ఐబీలో ఇంటిగ్రేట్ మార్కెట్ అని చెప్పి దాన్ని కట్టినప్పుడు మా ప్రేమ్ సాగర్ రావు గారు చెప్పడం జరిగింది, నీవు కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఇక్కడ నువ్వు ఇక్కడ మార్కెట్ కడుతున్నావు, దీన్ని మేము వచ్చిన తర్వాత కూలగొట్టి ప్రజలకు అంకితం చేసి ప్రజల సౌకర్యార్థం ఇక్కడ మేము సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడతామని చెప్పడం జరిగింది. దాన్ని ఆ రోజు కూలగొట్టినప్పుడు కూడా ప్రజల కోసం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మిస్తున్నప్పుడు కూడా నువ్వు నిరాధారమైన ఆరోపణలు చేసినావు. దీనికి జీవో రాలేదు, దీనికి డబ్బులు లేవు, ఇప్పుడు తలకాయ ఎక్కడ పెట్టుకుంటామని మేము అడుగుతాం, నేను ప్రశ్నిస్తున్నాం. 50 కోట్ల రూపాయల శాంక్షన్ అయినాయి, 250 కోట్ల రూపాయల జీవో కూడా విడుదలైంది. నీవు ఈ నియోజకవర్గానికి ప్రత్యేకించి తీసుకొచ్చిన నిధులు ఏమైనా ఉన్నాయా? ప్రత్యేకించి చేసిన అభివృద్ధి ఏమైనా ఉందా? ఒక టీఆర్ఎస్ భవనం తప్ప. నీకేదో నీ అత్తగారింటికాడ ల్యాండ్ ఉన్నాయని చెప్పి 2018లో అనౌన్స్ చేసుకున్నావు. 2018 నుంచి నీవు ఎలక్షన్ అయ్యే వరకు 5-6 సంవత్సరాల నుంచి కనీసం ఒక 50 కోట్ల రూపాయలైనా తీసుకొచ్చి నువ్వు అక్కడ పనులు స్టార్ట్ చేసినావా? ఎందుకు స్టార్ట్ చేయాలో దానికి సమాధానం చెప్పాలి. నీ ఇంటికాడ ఫ్లెక్సీ పెట్టుకుంటే అంతర్గా బ్రిడ్జ్ అయిపోతుందా? మాటలు కాదు, కొబ్బరికాయలు కొట్టడం కాదు. నిజమైన ప్రజల అభివృద్ధి కావాలంటే, ప్రజల అభివృద్ధి చేయాలంటే నువ్వు పని చేసి చూపించి అప్పుడు మాట్లాడాలి. ఇంకొక విషయం, మహాప్రస్థానం అనేది ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలు, కిరాయికున్న వాళ్ళు కానీ బీద వాళ్ళు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ రోజు కరోనా సమయంలో కానీ వర్షాకాలం వస్తే కానీ ఒక్కొక్కరు రోడ్ల మీద శివ దాన సంస్కారాలు చేసి ప్రజలందరూ బాధపడుతున్నారని చెప్పి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారికి మంచి ఆలోచన వచ్చి ఆ ఆలోచనతోటి ఇక్కడ ఈ మహాప్రస్థానం నిర్మించాలని చెప్పి ఒక కంకణం కట్టుకొని అహర్నిశలు కష్టపడి 100 రోజులు అక్కడ దాన్ని ఆ కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. దానికి కూడా నువ్వు వచ్చి కార్యక్రమం ఎప్పుడైతే ప్రారంభమైందో, ప్రజల ఆదరణ ఎప్పుడు పొందుతున్నారో నువ్వు అప్పుడు వచ్చి నిరాధారమైన ఆరోపణలు మట్టి గురించి ఇసుక గురించి కూడా మాట్లాడడం జరిగింది. నీకు శాసనసభ్యుని, నీ దగ్గర అధికారులు పనిచేసిండ్రు, నీకు తెలివి ఉంటే, నీకు లెక్కలు తెలిసి ఉంటే ఎంబీ రికార్డ్ అనేది ఒకటి ఉంటుంది. ఎంబీ రికార్డ్ తెప్పించుకొని దానిలో ఏమేమి ఉన్నాయి, ఏమేమి రికార్డ్ అయినా, ఏమేమి కాలేదో నువ్వు ఒక్కసారి ఆలోచించు. ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు దానికి ఎస్టిమేషన్ దానికన్నా అక్కడ మనం సౌకర్యార్థం నిర్మించాల్సిన కొన్ని పెరుగుతాయి. అక్కడ సౌకర్యాలు ప్రజల సౌకర్యార్థం పెంచాల్సి ఉంటుంది. భవిష్యత్తు యొక్క ప్రజల యొక్క అవసరాలు, ఇక్కడ భవిష్యత్ తరాలకు ఏమేమి అవసరం ఉన్నదని చెప్పి దాని ఉద్దేశం కొద్దీ ఎక్కడ లేని విధంగా ఈరోజు సోలార్ విద్యుత్ తోటి ఇక్కడ చేపట్టాలని ఒక ఆలోచనతోటి మంచి గ్రీనరీ తోటి అక్కడ నిర్మించడం వల్ల కొంత ఖర్చు అదనంగా అయింది. దాన్ని కూడా నువ్వు రాజకీయ కోణంలో ఆలోచించి నువ్వు మహాప్రస్థానాన్ని కూడా నువ్వు చీప్గా రాజకీయం చేస్తున్నావు అంటే నీ నీచ కుటిలమైన బుద్ధి ఏందో ఈరోజు ప్రజలు గమనిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నీవు ఇంకొక ఆరోపణ చేసినావు, ఏసీసీ దగ్గర ఉన్నటువంటి ఇండస్ట్రియల్ జోన్ను రెసిడెన్షియల్ జోన్గా మాట్లాడతాడు. ఆడు ఎవడొచ్చిండు, ఎవడిచ్చిండు, నువ్వు అని పేరు చెప్పు, ఆ డబ్బులు ఇచ్చినోడు ఎవడో చెప్పు, అది జరిగిందో చెప్పు. నువ్వు ఇంట్లో కూర్చొని ప్రతిసారి నిరాధారణ ఆరోపణలు చేస్తే ఊరుకుండేది లేదని చెప్పి దివాకర్ రావుకు టీఆర్ఎస్ పార్టీ నాయకులకు.
ఈరోజు నువ్వు మేము చెప్తున్నాం, నువ్వు నీకు చాతగాక డబ్బులు తీసుకురాకపోయినావు, నీకు చాతగాక అంతర్గం బ్రిడ్జ్ అంతా కట్టలేకపోయినావు అని ఒప్పుకో. నీ చాతగాక తనే ఈరోజు ప్రజలకు చెప్పి నువ్వు తప్పు క్షమించని చెప్పేసి ప్రజలను ఒప్పుకో తప్ప ఈరోజు ప్రేమ్ సారావు గారు పనిచేస్తుంటే వాళ్ళ కాళ్ళల్లో కట్టెలు అడ్డం పెట్టడం సబబుగా అని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతుంది. అంతేకాదు, అంతర్గం బ్రిడ్జ్ అనేది ఇక్కడ నువ్వు నిర్మించినావు, ప్రజలందరూ చేసినా చెప్పన్నావు. ఓకే, దానికి వెళ్ళడానికి బయటికి వెళ్తే డైరెక్ట్గా ఓ బ్రిడ్జ్కి వస్తావు, మరి దానికి బైపాస్ రోడ్ ఎక్కడుంది, ఎట్లా వెళ్తారు? కొంచెం కూడా ఆలోచన నీకుందా? ముందు చూపు ఆలోచన లేకుండా నిర్మాణాలు చేపట్టినా కాబట్టి ఈరోజు ఇండస్ట్రియల్ పార్క్ అవుతుంది. పెద్ద ఎత్తున అక్కడ ఏదైతే గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్ వస్తుంది, ఆ రోడ్ కనెక్షన్ చేసుకుంటూ ఒక మంచి ఫ్యూచర్ సిటీకి అవసరమైనటువంటి ఒక డెవలప్మెంట్ ఆలోచనతో ఈరోజు ప్రేమ్ సారావు పోతుందని చెప్పేసి మేము చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు ఏదైతే మాకు మా గత మా తర్వాత మాకు 2028లో మా ప్రభుత్వం వస్తుంది, మేము ఖచ్చితంగా మళ్ళీ అన్ని మంత్రగం జిగ్గ నిర్మిస్తా అంటున్నావు, పగటిపాలుగా ఉంటున్నావు. ఏది నీకు అసలు కేసీఆర్ కేటీఆర్ టికెట్ ఇస్తా అని చెప్పిర్రా? అసలు నీకు టికెట్ వస్తుందా అంటే వాళ్ళని పిచ్చోళ్ళ నీకు టికెట్ ఇచ్చేందుకు? ఇంకా కూడా వాళ్ళు పిచ్చోళ్ళు, నీకు టికెట్ ఇస్తే ఇంకా మొన్న పిచ్చోళ్ళు అయిపోయారు, మళ్ళీ ఒకసారి ఇస్తే నీకు మళ్ళీ నిజంగానే పిచ్చోళ్ళు అయిపోతారు. ఇక నీకు కేసీఆర్ కాదు, బీఆర్ఎస్ కాదు, కేసీఆర్ గారు వారు ఎవ్వరు టికెట్ ఇవ్వడానికి సిద్ధంగా లేరు. నువ్వు రాజకీయాలను శాశ్వతంగా మరి ఇంట్లో కూర్చుంటే మంచి అని చెప్పేసి నీకు ఇతో కూడా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు మా ప్రేమ్ సారావు గారు మరి గెలిచిన నాటి నుండి మన నిద్రపోకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు మార్కెట్ అయితేనేమి వ్యాపారస్తులు అందరూ ఒప్పించి రోడ్డు వేలం చేసే కార్యక్రమం, రేపో ఎల్లుండో మళ్ళా 78 కోట్లతో జీవో వచ్చే కార్యక్రమం. అంతేకాకుండా ఈరోజు యువకులు కావచ్చు, ఇక్కడ చాలామంది నిరుద్యోగులు అని చెప్పేసి వాళ్ళ కోసం ఇండస్ట్రియల్ పార్క్ గురించి ఇష్టం రీతిలో మాట్లాడినావు. ఇండస్ట్రియల్ పార్క్ అయిపోయింది, కోర్టులో కేసు నడతా అని చెప్పేసి ఒకరితో కోర్టులో కేసు నువ్వు కావాల్సిన వేయించి ఈరోజు ఎంతోమంది ప్రజలకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, నువ్వు అడ్డం పడదాం వాళ్ళ వ్యాపార వాళ్ళు ఏదైతే వాళ్ళు చేసుకునే కళలకు అడ్డం పడే కార్యక్రమం చేసినావు. అయినప్పటికీ కూడా ఈ ప్రేమ్ సారావు గారు అనుకున్న చేస్తా అన్నారు, చేసిర్రు. అక్కడ భూమి ఎవరైతే కోల్పోయారో వాళ్ళందరూ కూడా చెక్కులు ఇచ్చే కార్యక్రమం కూడా ఈరోజు పూర్తి అయిపోయింది. అంటే నువ్వు ఏది కూడా అంటున్నావో అన్నీ అయితలేవు అనే ఫ్రస్ట్రేషన్లో ఎటో ఏదో చేద్దాం అనేసి ఏదో మాట్లాడదామని చెప్పేసి మాట్లాడడం సబబు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా 6 లేన్ నేను అప్పుడెప్పుడో చేసినాను, నేను అదే చెప్తున్నామయ్యా, మీరు ఎందుకు చేయలేకపోయారు? మీకు 5 ఏళ్ల కాలం నీకు ప్రజలు ఇచ్చారు కదా, నీకు 5 ఏళ్ళ 2018-19లో జీవోలు వచ్చినాయి. అప్పటి నుంచి పాలాభిషేకాలు, టపాకాయలు కొట్టుడు, ఐబీలో డ్యాన్స్ చేసుడు, డీజిల్ కొట్టుకుని పోయినావు తప్ప మరి ఎందుకు పని ముంగడ అని చెప్పేసి ఈరోజు ప్రశ్నించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఫ్లైఓవర్ మీద ఎంతో మంది చనిపోయారు. స్వయానా నీ ఫోటోగ్రాఫర్, నీ ఎంట ఉండే ఫోటోగ్రాఫరే చనిపోయడం జరిగింది. అది అందరికీ ప్రజలందరూ తెలుసు, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు తెలుసు, ఈ యొక్క ప్రతి ఒక్క మీడియా మిత్రులు తెలుసు. ఆ యొక్క మరి ఆ యాక్సిడెంట్ కారణం కూడా నువ్వే అని చెప్పాలి. ఎందుకంటే ఆ ఫ్లైఓవర్ మీద ఏ విధంగా రోడ్డు వేస్తే మంచిగా ఉండని చెప్పేసి కనీసం ఆలోచన లేకుండా ఈరోజు ఇష్టారీతిన మన కాంట్రాక్టర్లతో కుమ్మక్కై ఏదో రకంగా వేసి తూతు మంత్రంగా మరి చేయడం, వర్షాకాలం రాగానే లేకపోతే తెల్లారే పోవడం జరిగింది. దాన్ని బైకర్స్ కావచ్చు, ఇటు మరి కింద పడే సందర్భం, చనిపోవడం సందర్భం ఎన్నో జరిగినాయి. కానీ ప్రేమ్ సార్ వచ్చిన తర్వాత ఒక మంచి ఆలోచనతోని ఎక్కడ ఎవ్వరు కూడా ఊహకందని రీతిలో, ఊహించని రీతిలో ఈరోజు ప్రేమ్ సార్ ఒక షీట్స్ వేసి మరి రామరు వస్తే ఇప్పుడు వెళ్దాం, ఇప్పుడు మీడియా మిత్రులు సాక్షి చెప్తున్నా, ఇప్పుడు ఒకసారి వెళ్దాం, ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చిన్న చిన్న రంధ్రం పడితే మాకు చూపెట్టండి, మేము దేనికైనా దాని మీద సవాల్ విసురుతున్నాం. ఎందుకంటే ఒక ఆలోచన కలిగిన వ్యక్తి, ఒక విజన్ కలిగిన వ్యక్తి పనిచేస్తే ఏ విధంగా ఉందో దానికి నిదర్శనం ఈరోజు ఫ్లైఓవర్ మీద వేసిన రోడ్డు. అంతేకాకుండా ఏదైతే ఈ మన డెవలప్మెంట్ సంబంధించి మాకు స్టేడియం, ఈ ఇక్కడ యువకులకు స్టేడియం లేదు. ఎప్పుడైనా క్రికెట్ సంబంధించి మీటింగ్లు కానీ డబ్బా కొట్టడం, ఈ సో మా యువకుల కోసం స్టేడియం నిర్మిస్తా నిర్మిస్తా అని డబ్బా కొట్టిన తప్ప ఏ రోజు చేయలే. మళ్ళీ ఆ జియో ఇస్తే ఇంకా నేను చేసినాను, ఆ జియో కూడా రాలేదు, నీ హయాంలో కాలేదు. మా ప్రేమ్ సారావు గారు ఇక్కడ సాయికుంటలో పెద్ద ఎత్తున దాదాపుగా 10 ఎకరాలలో స్టేడియం కూడా నిర్మాణించే మా తలపెట్టారు. అంతేకాకుండా ఇక్కడ చదువుకునే నర్సింగ్ కాలేజ్ విద్యార్థుల కోసం మరి నర్సింగ్ కళాశాల కూడా ఏర్పాటు చేసే దిశగా వారు మన పూనుకున్నారు. అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా మాతా శిశు హాస్పిటల్, ఈరోజు నీ పతనానికి కారణమైనటువంటి మాతా శిశు హాస్పిటల్ను కూడా ఖచ్చితంగా అక్కడ నువ్వు ఇంటిగ్రేటెడ్ ఘటన కాడ కూలగొడతా అన్నాం, కూలగొట్టినాం. దానికి ఫండ్ తెస్తే కూడా 50 కోట్లేనా అని చెప్పేసి తెల్లారి ప్రెస్ మీట్ పెట్టి ఇష్ట.